ఏదైనా ఓ సంఘటన, ఇక్కడ ఎవరో కొట్టుకు చచ్చిపోతున్నారు, భలే కొట్టుకుంటున్నారా, ఎందుకు ఎందుకు కర్రా నువ్వు తీసుకో అని రెచ్చగొట్టడం కాకుండా, క్రిటిసిజం చేస్తూ కూర్చోవడం కాకుండా, మంచి కూడా ఉంది సమాజంలో, అది చెప్దాం మనం. మనం కూడా అలా ఉంటే ఎంత బాగుండని ఈర్ష్య కలగాలి ప్రేక్షకుడికి. నేను అనవసరంగా ఈ అమ్మాయిని పెళ్లి చేసి మా నాన్నని చూడమన్నా నాకు మంచి సంబంధం చూసేవాడేమో అనేదైనా ఆలోచన రావాలి వాడు. అలాంటివి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయి అంటే మా రోజుల్లో ఉండే అదే చూపిద్దాం.
హ్మ్.
లేకపోతే ఎక్కడో కొన్ని చోట్ల ఉన్నాయి. ఎంత బీభత్సమైన సమాజంలోనూ పొద్దున్నే సూర్యుడు వస్తున్నాడు, అడపా తడప వర్షాలు పడుతున్నాయి, గింజలు పండుతున్నాయి, మనం ఉడికించుకు తింటున్నాం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అసలు పూర్తిగా మనం ఆకలితో పిజ్జాలు ఇసుకలు అవి తినేసి బతకట్లేదు కదా. ఇదంతా జరుగుతుందంటే ఇంకా ధర్మం కొంత ఉంది. ఆ సూర్యుడు అనేవాళ్ళు కొందరు మంచి మనుషులు ఉన్నారు, ఆ కిరణాలు లాంటి వాళ్ళు. ఆ మంచిని మనం చూపిస్తే నలుగురికి రాత్రి పడుకునేటప్పుడు లేకపోతే రోజు భయం అయిపోతుంది.
అవును.
ప పగలంతా ఈ యాక్సిడెంట్లు చూసి, టీవీలో వార్తలు చూసి, న్యూస్ పేపర్లో వార్తలు చూసి, రోడ్డు మీద యాక్సిడెంట్లు లేకపోతే ఇంకో కలహాలు చూసేసి రాత్రి భయం భయంగా పడుకుని మన ఫ్యూచర్ ఏంటో తెలియక ఆ నిద్రలో చచ్చిపోతాడు వాడు.
అవును.
ఆ ఆలోచనకి పాము కరిచినందుకు కాదు, ఆ భయంతో చచ్చిపోతాడు అంటారు. అలాగా ఆ భయంతో చచ్చిపోతాడు. పొద్దున్న లేవాలి కదా ధైర్యంగా, లేదు మళ్ళీ సూర్యుడు వస్తాడు, మళ్ళీ వెలుగు వస్తుంది, మళ్ళీ రేపు. అలా లేచినప్పుడు కూడా మీరు చూసుకోండి, అబ్జర్వ్ చేస్తే మన రొటీన్లో పడ్డప్పుడు పొద్దున్న డల్గా ఉంటుంది, రాను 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 మళ్ళీ కొత్త ఉత్తేజం వస్తుంది మనలో.